శ్రీమద్భాగవతం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితాం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమనుపేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము నాల్గవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా దక్షుడు సభలో పరమశివుడిని నిందిస్తూ సభలో ఉన్నటువంటి వారందరితో ఈ రకంగా అంటూ ఉన్నాడు హో సభాసదుల్లారా ఈ శివుడు నన్ను గౌరవించకపోవటమనేటటువంటిది నేను క్షమించలేను అని దక్షుడు తీవ్రమైనటువంటి కోపముతో అన్ని మాటలన్నా పరమశివుడు ఏమీ మాట్లాడకుండా ఉదాసీనంగా కూర్చునే ఉన్నాడు అట్లా శివుడు కూర్చునే ఉండటాన్ని చూసేసరికి దక్షుడికి ఇంకా కోపం పెరిగిపోయి ఇక ఓర్చుకోలేక పరమశివుడిని శపించటము కోసమని ఆచమనము చేసి ఈ రకంగా శపిస్తూ ఉన్నాడు ఈ రుద్రుడు దేవతలలో అధముడు ఇతడు యజ్ఞములో దేవతలతో సమానముగా సహభాగం న లభతాం దేవై దేవగణమహా దేవతలతో సమానముగా యజ్ఞభాగాన్ని పొందకుండుగాక ఈ రుద్రుడు అని దక్షుడు పరమశివుడిని శపించాడు సభలో ఉన్నవారందరూ శివుడిని శపించవద్దు శపించవద్దు అని అంటున్నా సరే దక్షుడు వారి మాటలు ఏమాత్రం వినిపించుకోలేదు పరమశివుడికి శాపమిచ్చి తీవ్రమైనటువంటి కోపముతో ఆ యజ్ఞ సదస్సు నుండి జగామా నిజం నికే తన్నం దక్షుడు ఇంటికి వెళ్ళిపోయాడు తన భవనానికి వెళ్ళిపోయాడు అయితే దక్షుడు శివుడిని శపించినటువంటి విషయం శివుడి అనుచరులకు తెలిసింది అందులో ప్రధాన సేవకుడైనటువంటి నందీశ్వరుడికి తెలవగానే నందీశ్వరుడు కళ్ళెర్ర చేసి మళ్ళీ దక్షుడికి దారుణమైనటువంటి శాపాన్నిచ్చాడు అంతేకాదు ఏచ అన్వమోదన్ శివుడిని దక్షుడు నిందిస్తూ ఉంటే ఎవరెవరు విన్నారో ఎవరెవరు ఆమోదించారో విని ఎవరెవరు వారింపలేదో విని ఎవరెవరు ఊరికనే ఉన్నారో వారందరినీ కూడా నందీశ్వరుడు దారుణంగా శపిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఈ దక్షుడు లేనటువంటి వాడు స్వతంత్రుడను అనేటటువంటి అహంకార తో ఉన్నటువంటి మూర్ఖుడు ఆ దురహంకారంతోనే భగవానుడైనటువంటి పరమశివుడినే నిందించాడు శపించాడు ఈ దక్షుడు అందుకని ఈ దక్షుడు తత్వజ్ఞానము లేనివాడై జ్ఞానము ఏమాత్రము లేనివాడై నీచకర్మలు చేస్తూ ఉండుగాక సాంసారికమైనటువంటి భోగముల ఎందు ఆసక్తి కలవాడై ఉండుగాక స్త్రీ కాముడైపోవుగాక త్వరలో ముఖో చిరాత్ త్వరలోనే మేక ముఖము కలవాడు అగుగాక అంతేకాదు ఈ దక్షుడిని అనుసరించినటువంటి వారందరూ సంసరణ కర్మారంభులై నిచ్చలున్ సంసరంతౌ ఇహ జనన మరణ చక్రములోనే తిరుగుతూ ఉందురుగాక ఈ దక్షుడిని అనుసరించినటువంటి వారందరూ శివుడిని ద్వేషించిన వారందరూ కూడా మోక్షాన్ని ఇవ్వలేనటువంటి కర్మలే చేస్తూ ఉందరుగాక పరమశివుడిని ద్వేషించినటువంటి వారందరూ ఇది తినకూడదు ఇది తినవచ్చు అనేటటువంటి విషయమే తెలియక అన్నీ తినేవారు సర్వభక్షకులు అవుదురుగాక పరమశివుడిని ద్వేషించినటువంటి బ్రాహ్మణులు కూడా వారి వారి శరీర పోషణ కోసమే తమ తమ వేద విద్యను ఉపయోగించి నీచులవుదురుగాక యాచకులై తిరుగుదురుగాక అంటూ నందీశ్వరుడు కళ్ళెర్ర చేసి తీవ్రమైనటువంటి కోపముతో పరమశివుడిని దూషించినటువంటి దక్షుడిని దక్షుడు దూషిస్తూ ఉంటే విన్నటువంటి వారిని దక్షుడు దూషిస్తూ ఉంటే ఆమోదించినటువంటి వారిని దక్షుడు దూషిస్తూ ఉంటే వారించినటువంటి వారిని అందరినీ శివుడి మీద ద్వేషము కలిగి ఉన్నటువంటి వారందరినీ నందీశ్వరుడు శపించాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ